రైతు సోదరు నమస్కారం అండి. ఇప్పుడు మనం మాస్కుంట గ్రామంలో యాదాద్రి భువనగిరి మండలం ఉన్నాము. రైతు వచ్చేసి ఈశ్వరన్న మా పొలంకి మన సాయిల్ మందు వాడాడు. మన సాయిల్ మందు వాడడం వల్ల పొలంకి పిలకలు ఎలా వచ్చినాయి, గ్రోతింగ్ ఎలా వచ్చింది, రైతు మాటలు విందాం. నా నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరన్నా?
ఈశ్వర్.
ఈశ్వరా. ఎవరు ఇది?
భువనగిరి.
యాదాద్రి భువనగిరా?
మాస్కుంట.
మాస్కుంట ఇప్పుడు ఇది మన సాయిల్ మందు వాడిరా అన్న?
మా గ్రామం. వాడినాం.
ఎప్పుడు వాడారు మీరు?
నెల రోజుల ముందు వాడినాం.
నెల రోజుల ముందు వాడారా?
అంటే
అంటే నాటు పెట్టి ఎన్ని రోజులకి వేసిర్రు?
నెలకి.
నాటు పెట్టి నెల రోజులకి వేసినావా? ఆహా, అంటే ఎందులో కలిపి వేసారన్నా?
యూరియాలో. డైరెక్ట్
యూరియా కలిపేసినావా? యూరియా కలిపేసారా? ఎట్లుంది మళ్ళీ చేను ఎట్లా ఉంది మరి?
మంచిగానే ఉందన్న.
చేను మంచిగా ఉందా?
ఓకే, ఇగో అంత
అంత పచ్చగా ఉంది, బాగుంది. పిలకలు ఎట్లా వచ్చినాయన్నా?
బాగానే వచ్చింది, పర్లేదు.
అంటే ఇంతకుముందుకు ఏం వాడేది మీరు?
పిలకలే వేసేది మామూలుగా.
పిలక ఉలకలు ఏం వాడేది అప్పుడు ఇంతకుముందుకి?
అంటే ఇక మేము మామూలుగానే పిలకలు గులకలు వాడేది, మళ్ళీ మామూలు గులకలు వేసేది అంతే.
మామూలు గులకలు వేసేది. కానీ ఫస్ట్ టైం వాడిరా?
ఇదే ఫస్ట్ టైంగా వాడినాం ఇది.
ఇంతకుముందుకు ఎప్పుడు వాడలేదు. ఇప్పుడు ఎట్లుంది రిజల్ట్ అయితే బాగుందా?
బాగుంది.
వేరే రైతులు వాడుకోవచ్చు ఇది?
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
మామూలు చాలా మంది వాడారు ఇక్కడ.
చాలా మంది వాడిరా? అంటే మీరు వేసిన దాన్ని చూసి బాగుందని చెప్పి వాడిరా, అంతేనా? ఓకే అన్న, thank you అన్న.